నాలుగు నిమిషాల్లో మ్యాగీ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఇదేంటండి రెండు నిమిషాల్లోనే తయారవుతుంది కదా అంటే ఇది మ్యాగీ ఆమ్లెట్ అండి, అందుకోసమని నాలుగు నిమిషాలు అన్నమాట. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా? పదండి మరి. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమని నీళ్లు వేసుకోవాలి. మీరు మ్యాగీ తీసుకునేదాన్ని బట్టి నీళ్లు వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం అంతా కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక చిటికెడంతా వేస్తున్నా. మీరు మ్యాగీ తీసుకునేదాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. అలాగే కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె వేసినాక నీళ్లు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మ్యాగీ మసాలా ప్యాకెట్ చింపి వేసుకోవాలి. మసాలా వేసి మసాలా కలిసేంత వరకు నీళ్ళని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మ్యాగీ వేసుకోవాలి. మ్యాగీ వేసి నెమ్మదిగా కలుపుతూ బాగా ఉడికించాలి. నేను ఇక్కడ ఇరవై రూపాయల మ్యాగీ ప్యాకెట్ నుండి సగం తీసుకుంటున్నా అండి. మీకు నచ్చినంత వేసుకోండి. మ్యాగీ వేసి చూడండి ఇలాగ నెమ్మదిగా బాగా కలుపుతూ చక్కగా ఉడికించాలి. ఇది దగ్గరికి వచ్చేంత వరకు ఇలా ఉడికించాలన్నమాట. మొత్తం దగ్గరికి రాకుండా ఇలాగ కొంచెం రసం ఉండేలా చూసుకోండి. ఎందుకంటే కిందికి దించిన తర్వాత కొంచెం రసం ఉన్నా కానీ పీల్చుకుంటుందండి. అందుకోసమని ఇలాగ కొంచెం రసం మిగిలి ఉండగానే దించేసి వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే కడాయి వేడిగా ఉంటుంది కదా, గట్టిగా అవుతుందన్నమాట వేడికి. అందుకోసమని వేరొక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక రెండు కోడిగుడ్లని పగలగొట్టి తీసుకుందాము. మీరు కావాలంటే మూడు గుడ్లనైనా వేసుకోవచ్చండి. నేను రెండు తీసుకుంటున్నా. ఇప్పుడు కోడిగుడ్లకు సరిపడేంత ఉప్పు వేసుకోండి. ముందుగా మనము మ్యాగీలో వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి లేనట్టయితే కారమైనా వేసుకోవచ్చు, కానీ ఆమ్లెట్కి మిరియాల పొడి బాగుంటుందండి. నార్మల్గా ఆమ్లెట్ వేసుకున్నా కానీ మిరియాల పొడి వేస్తే బాగుంటుందన్నమాట. ఒక చిన్న సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న ముక్క క్యారెట్ తురిమి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెమంత కొత్తిమీర ఇలాగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు పచ్చిమిరపకాయలని చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే మూడు నాలుగైనా వేసుకోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు మిరియాల పొడి అయితే ఖచ్చితంగా వేసుకోండి. వీటితోని ఆమ్లెట్ చాలా బాగుంటుందండి, అందుకోసమని. ఇప్పుడు ఇది మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. చూడండి పైన కొంచెం నురగ వస్తుంది కదా, ఇంతవరకు కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అంతా నూనె వేసి ఇప్పుడు నూనె కడాయి మొత్తం అంతా ఇలాగ స్ప్రెడ్ చేసి తీసుకోవాలి. తర్వాత దీంట్లో మనము కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు వేసుకుందాము. నేను ఇక్కడ సగం వేస్తున్నా అండి, మీరు కావాలంటే మొత్తం అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక సగం తీసుకుంటున్నా. ఇప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్లో ఉంచకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆమ్లెట్ మనము ఒకే సైడ్ వేపుతాము కదండి, అందుకోసమని గ్యాస్ ఎక్కువ పెట్టినామంటే కింద మాడుతుంది, పైన ఉడకదన్నమాట. అందుకోసమని గ్యాస్ సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఆమ్లెట్ని బాగా ఉడికించిన తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ పైనుండి మనం ముందుగా ఉడికించి పెట్టిన మ్యాగీ మొత్తం అంతా వేసుకోవాలి. మ్యాగీ మొత్తం అంతా వేసి ఇలాగా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే వేగాలండి. గ్యాస్ ఎక్కువ పెడితే ఖచ్చితంగా మాడుతుంది. అందుకోసమని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మీకు ఆమ్లెట్ బాగా వేగినట్టుగా అనిపిస్తే ఇలాగ మలుచుకోండి. మలిచిన తర్వాత ఇలాగ సైడుకు నొక్కుతూ చక్కగా వేపుకోవాలి. చూడండి, ఇలా నొక్కుతూ వేపినామంటే లోపల ఇంకా చక్కగా వేగుతుందన్నమాట. అందుకోసమని చూడండి, ఆమ్లెట్ బాగా వేగి మంచి కలర్కి వచ్చింది కదా. ఇలాగ కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని రెండు స్పూన్లతోని కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా తీసుకోవాలి. నెమ్మదిగా తీసి ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు ఆమ్లెట్ పై నుండి కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను ఇంకా కట్ చేసి వేస్తున్నా అండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నా. ఎండుమిరపకాయలతో టేస్ట్ ఏమి చేంజ్ అవ్వదండి. నేను కొంచెం కలర్ఫుల్గా ఉండాలని వేస్తున్నా. వీటిని వేసినా వేయకపోయినా పెద్దగా తేడానైతే ఏమీ ఉండదన్నమాట. కొంచెం కొత్తిమీర అయితే చల్లి తీసుకోండి. చూడండి, ఇంకా మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా తయారవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి, లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.